జనయేత్రి ఫౌండేషన్ రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల్లో చాలా మందికి ప్రత్యేకంగా పరిచయం చేయవలసిన అవసరం లేని ఓ స్వచ్ఛంద సేవా సంస్థ. సామాన్యులు మొదలుకొని వివిధ రంగాలలో విభిన్న వృత్తుల్లో సుప్రసిద్ధులైన ఎంతో మంది మేధావులు, ప్రముఖులు జనయేత్రితో జతకట్టి జనం కోసం సేవా ప్రస్థానంలో కొనసాగుతున్నారు. విద్య, వైద్యం, ఆరోగ్యం తదితర సామాజిక రంగాలలో తాము నిర్దేశించుకున్న లక్ష్యాల మేరకు నిరాటంకంగా సేవలందిస్తున్న జనయేత్రి ఫౌండేషన్ను ఎన్నో ప్రతిష్టాత్మకమైన అవార్డులు, మరెన్నో విశిష్టమైన పురస్కారాలు వరించి వచ్చాయి. ఇందులో ప్రత్యేకించి రక్తదానం గురించి చెప్పుకోవాలి. కోట్ల రూపాయలు కుమ్మరించినా తయారు చేయలేనిది, ప్రపంచంలో ఏ సైంటిస్టు కూడా కృత్రిమంగా సృష్టించలేనిది, ప్రాణాపాయ స్థితిలో ఉన్న వారికి పునర్జన్మను ప్రసాదించే రక్తదానం పట్ల ప్రజల్లో చైతన్యం తేవడమే కాక తమ సంస్థ ద్వారా రెండు తెలుగు రాష్ట్రాలలో నిరంతర ప్రక్రియగా రక్తదాన శిబిరాలు నిర్వహిస్తూ తాము స్వయంగా రక్తదానం చేస్తూ యువతలో స్ఫూర్తి నింపుతున్న జనయేత్రి foundation young Indian blood donors club వారు ప్రతి ఏటా అందజేసే నేషనల్ అవార్డు యంగ్ ఇండియన్ సేవా పురస్కారానికి ఎంపికైంది. ఈ మేరకు మేడే కార్మిక దినోత్సవం రోజు హైదరాబాద్ అసెంబ్లీ సమీపంలోని నాంపల్లి నెహ్రూ ఆడిటోరియంలో H M W S and S B managing director I A S Ashok Reddy, mission foundation founder circle inspector Yedukondalu, young Indian blood donors club founder and chairman Balu చేతుల మీదుగా Janayetri foundation founder and chairman doctor Munir Ahmed Sharif young Indian national award అందుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రక్తదాన అవగాహన కార్యక్రమాలు, రక్తదాన శిబిరాలు నిర్వహించడమే కాకుండా ఇప్పటికే ఇరవై మూడు సార్లు రక్తదానం చేసి ప్రాణదాతగా నిలిచిన డాక్టర్ మునీర్ అహ్మద్ షరీఫ్ సేవా నిరతిని ప్రశంసించారు. రెండు తెలుగు రాష్ట్రాలలో రక్తదాతలతో వాట్సాప్ గ్రూపులు ఏర్పాటు చేసుకుని కేవలం ఒకే ఒక మెసేజ్ ద్వారా అత్యవసర పరిస్థితుల్లో ఎక్కడ ఎవరికి ఏ గ్రూప్ బ్లడ్ కావాలన్నా తక్షణమే వారికి అందుబాటులో ఉండేలా జనయేత్రి ఫౌండేషన్ ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని కొనసాగిస్తుందని ప్రశంసించారు.
So I congratulate each and every one. Even ఒక్కసారి తను రక్తదానం చేశారు, వంద సార్లు చేశారు, రెండు వందల సార్లు చేశారు, డజంట్ మ్యాటర్. బట్ మీ ఇంటెన్షన్ ఏదైతుందో బ్లడ్ డొనేట్ చేయాలి అనే ఇంటెన్షన్ని నిజంగా అభినందించాలి. First you deserve for anything. Award is a small thing for you. Award is a ఒక చిన్న విషయం అవార్డు ఇవ్వడం అనేది, but your help is valueless. ఎంత అంటే మీరు వాల్యూ వెలకట్టలేని అంత సహాయం మీరు చేశారు. నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది, कभी कभी मुझे सोचना पड़ता है, अरे इतना साइंटिस्ट है, वो रॉकेट साइंस में जा रहे हैं, मार्स को जा रहे हैं, क्यों ये ब्लड को तैयार कर लैबोरेटरी में क्यों नहीं बना रहे बोल के, अरे कर सकते हैं ना, इतना साइंस डेवलप हो गया। ఎంత హెల్తీగా ఉన్నారు, ఎన్నిసార్లు చేసినా అని చెప్తే పక్క వాళ్ళు మోటివేట్ అవుతారు. Uh, uh, I'm very happy to participate in the program, uh, particularly the Young India Blood uh, Donation uh, Network people have uh, collected uh, almost thirty-six thousand uh, units, uh, uh, and uh, they are celebrating this uh, to facilitate, uh, felicitate uh, that all the awardees, all the uh, uh, donors. So I congratulate all the donors uh, across the country, uh, Maharashtra and other uh, North India parts also. So some of the people, they have donated more than four hundred times. It's surprising for me. It's, it's really wonderful. I appreciate all the uh, blood donors and organizers for uh, conducting this kind of program. Uh, I hope, uh, I wish uh, they'll continue this program for a long way. So their achievements will be more than one lakh units uh, in future. I hope, I wish. Thank you.
ఈ సందర్భంగా Young Indian Blood Donor National Award గ్రహీత Janayetri Foundation founder and chairman doctor Munir Ahmed Sharif మాట్లాడుతూ, తాను అందుకున్న ప్రతి అవార్డు, పొందిన ప్రతి పురస్కారం రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్న జనయేత్రి కుటుంబ సభ్యుల కష్టఫలితమే అన్నారు. ఈ అవార్డులు, పురస్కారాలు జనయేత్రి కుటుంబానికి అంకితం చేస్తున్నట్లు వెల్లడించారు. కాగా జాతీయ స్థాయిలో యంగ్ ఇండియన్ సేవా పురస్కారం జనయేత్రి ఫౌండేషన్కు రావడం పట్ల ఫౌండేషన్ సభ్యులతో పాటు పలువురు ప్రముఖులు హర్షం వ్యక్తం చేస్తూ అభినందనలు తెలిపారు.
నా జనయేత్రి ఫౌండేషన్ కుటుంబ సభ్యులందరికీ నమస్సుమాంజలు. మన ఫౌండేషన్ ఆధ్వర్యంలో గత నాలుగు సంవత్సరాల నుండి వివిధ రకాలుగా ఎన్నో రకాల సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. అందులో భాగంగా ముఖ్యంగా రక్తదానం కూడా చాలా రకాల కార్యక్రమం చేయడం జరిగింది. అందులో భాగంగా రీసెంట్గా మే డే రోజు Young Indian Blood Donors Club వారు ప్రతి సంవత్సరము నేషనల్ అవార్డ్స్ ప్రకటిస్తారు. అందులో భాగంగా యంగ్ ఇండియన్ సేవా పురస్కార్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సంవత్సరానికి గాను మన జనయేత్రి ఫౌండేషన్ నేషనల్ అవార్డుకి ఎంపిక కావడం జరిగింది. ఈ అవార్డుని ప్రముఖుల చేతుల మీదుగా హైదరాబాద్లోని నాంపల్లి దగ్గర నెహ్రూ ఆడిటోరియంలో తీసుకోవడం జరిగింది. ఏ ఒక్కరు కూడా రక్తం అందకుండా, ఎవరు కూడా రక్తం లేక ఇబ్బంది పడకూడదనే కాన్సెప్ట్తో మనం కొన్ని రకాల వాట్సాప్ గ్రూపుల్ని నడుపుతున్నాము. అందులో భాగంగా ప్రతిరోజు కూడా ఏ రక్తమైనా సరే రక్తం కావాలని చెప్పి మనకు ఇన్ఫర్మేషన్ ఇవ్వగానే, మన గ్రూప్లో ఆ మెసేజ్ని సెండ్ చేయగానే వెంటనే ఇమీడియట్గా మనకు రక్తం కావాలి, రక్తం ఇవ్వడానికి సిద్ధం అని చెప్పి మన సభ్యులు ముందుకు వస్తారు. వారికి ప్రత్యేకంగా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి అభినందన తెలియజేస్తాను. మీరందరి సహాయ సహకారాలనే ఈరోజు మన జనయేత్రి ఫౌండేషన్కి ఈ నేషనల్ అవార్డు రావడం జరిగింది. ఈ అవార్డు నా ఒక్కరిది కాదు, ఇది మనందరిది. ఈ విజయం నాది కాదు, ఈ మనందరిది. ఈ ఈ నేషనల్ అవార్డుని జనయేత్రి ఫౌండేషన్ అందరూ కూడా అంకితం చేస్తాము. రాబోయే రోజుల్లో మనందరూ కూడా ఇంకా ఇలాంటి అవార్డ్స్ ఇంకా ఎన్నో తీసుకుందామని చెప్పి ప్రతి ఒక్కరు కూడా నాకు ఇలానే సహకరించాలని చెప్పి చేయి చేయి కలిపి మనందరినీ సమాజమే ఒక దేవాలయంగా, ప్రజలే ఒక దేవుళ్ళుగా మనందరినీ వారందరినీ చూసుకుంటూ మన జనయేత్రి ఫౌండేషన్ని రాబోయే రోజుల్లో ఉభయ రాష్ట్రంలో కాకుండా భారతదేశ వ్యాప్తంగా కూడా విస్తరింపజేయడానికి మనందరం కృషి చేస్తూ జనంతోనే జనయేత్రి, జనం కోసం జనయేత్రి అనే కాన్సెప్ట్ ముందుకెళ్తాం. అదే కాన్సెప్ట్ ముందుకెళ్ళి ఉభయ రాష్ట్రాల్లో ప్రజెంట్ అయితే రెండు రాష్ట్రాల్లో మన కార్యక్రమాలు విస్తృతంగా నడుస్తున్నాయి. రాబోయే రోజుల్లో ఇంకా ఇలాంటి కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా నిర్వహించాలని చెప్పి అందరికీ తెలియజేస్తాను. మరొక్కసారి ఈ అవార్డుకి సహకరించిన, ఈ అవార్డుకి రావడానికి మీరందరూ కూడా కృషి చేయడం జరిగింది. ఈ అవార్డు నాది ఒక్కరిది కాదు, ఈ అవార్డు మన అందరిది. ఇది ఈ ఈ విజయం మన అందరిది తెలియజేస్తూ ప్రతి సంవత్సరం కూడా మన జనయేత్రి ఫౌండేషన్ ఆధ్వర్యంలో blood donation programs, blood grouping programs conduct చేస్తూ ఈ మధ్యనే ఏప్రిల్ సెవెన్ ప్రపంచ ఆరోగ్య దినోత్సవం రోజు, అదే రోజు నా బర్త్డే సందర్భంగా నలభై మందితో బ్లడ్ ఇప్ప ఇప్పించి ఆ బ్లడ్ని మిర్యాలగూడలోని ప్రభుత్వ హాస్పిటల్కి అందజేయడం జరిగింది. అందులో దాదాపుగా నలభై మంది యువకులు ముందుకొచ్చి రక్తదానం చేసిన ప్రతి ఒక్కరు కూడా మరొకసారి అభినందన తెలియజేస్తాను. ఇలానే ప్రతి ఒక్కరు కూడా వారి బర్త్డే సందర్భంగా, వారి పెళ్లి రోజు సందర్భంగా, వారి కుటుంబీకుల పుట్టినరోజు సందర్భంగా, వాళ్ళ పిల్లల పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా సంవత్సరానికి ఒక సీటు రెండు సార్లు రక్తం ఇవ్వడానికి ముందుకు రావాలని చెప్పి మా జనయేత్రి ఫౌండేషన్ సమాజాన్ని కోరుతుంది. ఈ విషయంలో అందరూ కూడా రక్తం లేక ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు, రక్తం అందక ఎవరు కూడా చనిపోకూడదు అనే ఆలోచనతో మీరందరూ కూడా ఈ రక్తదానం చేయడానికి యువకులు, యువతులు అందరూ కూడా ముందుకు రావాలని చెప్పి మా జనయేత్రి ఫౌండేషన్ మేమందరినీ కోరుతుంది. మరొక్కసారి మీ అందరికీ నా జనయేత్రి ఫౌండేషన్ కుటుంబ సభ్యుల, ఉభయ రాష్ట్రాల సభ్యులందరికీ నమస్సుమాంజలి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తాను.
ఉభయ తెలుగు రాష్ట్రాల జనయేత్రి కుటుంబ సభ్యులకు నమస్సుమాంజలులు, స్వాగత సుమాంజలు. అన్నదానం ఒకరి ఆకలిని తీరుస్తుంది, రక్తదానం ఒకరి ప్రాణాలు కాపాడుతుంది. Donate blood, save the life. Donate blood, save the life. ఎక్కడైనా ఎప్పుడైనా ఏ బ్లడ్ గ్రూప్ రక్తాన్నైనా అత్యవసరమైనప్పుడు అందించింది జనయేత్రి ఫౌండేషన్. జనయేత్రి ఫౌండేషన్ ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అనేక రక్తదాన శిబిరాలను నిర్వహించింది, నిర్వహిస్తూనే ఉన్నది. స్వతహాగా ఇరవై మూడు సార్లు తన రక్తాన్ని దానం చేశారు Janayetri foundation founder chairperson doctor Munir గారు. మానవ సేవే మాధవ సేవగా నమ్మి జనం కోసం జనయేత్రి, జనంతోనే జనయేత్రి అను నినాదంతో ఉచిత వైద్యం, ఉచిత విద్య సమాజంలోని నిరుపేదలకు అందించడమే జనయేత్రి ఫౌండేషన్ ముఖ్య లక్ష్యం. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అనేక సామాజిక కార్యక్రమాలు తన కనుసన్నల్లో నిర్వహించారు Janayetri foundation founder doctor Munir గారు. ఈయన సేవలను గుర్తించి యంగ్ ఇండియన్ బ్లడ్ డోనర్స్ క్లబ్ యంగ్ ఇండియా సేవా పురస్కార్ నేషనల్ అవార్డుతో సత్కరించారు. డాక్టర్ గారికి ఈ అవార్డు అందుకున్నందుకు జనయేత్రి ఫౌండేషన్ తరపున డాక్టర్ గారికి మా హృదయపూర్వక అభినందనలు. Azmat Khan, Janayetri foundation working president, Telangana state, Vaidyaratna, Hyderabad. Thank you.
అందరికీ నమస్కారం. I am advocate Zakir Hussain. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అంటూ నా అనునిత్యం పరితపిస్తూ సమాజ సేవకులందరినీ కూడా ఒక దగ్గరికి తీసుకువచ్చి సమాజ సేవలో ముందుంటూ ఆపదలో ఉన్న వారికి రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేసి రక్తదానాలను అందించటంలోనూ, ఆపదలో ఉన్నటువంటి నిరాశ్రయులకు, అభాగ్యులకు నేనున్నానంటూ సహాయ సహకారాలను అందిస్తూ, మండుటెండల్లో నడుస్తున్నటువంటి బాటసారులకు చల్లని మజ్జిగను అందిస్తూ, అనాథాశ్రమంలో అనాథులుగా ఉన్నటువంటి అనాథలను పలకరిస్తూ వాళ్ళకు కావాల్సినటువంటి సహాయ సహకారాలను అందిస్తూ, అంతేకాకుండా జనయిత్రి ఫౌండేషన్ ద్వారా ఉభయ తెలుగు రాష్ట్రాలలో ఎన్నో సేవా కార్యక్రమాలను అందిస్తున్నటువంటి మా యొక్క brother doctor Munir Ahmed Sharif sir గారికి యంగ్ ఇండియా పురస్కార్, సేవా పురస్కార్ రావడం అన్నది ఇది చాలా హర్షణీయం. ముందు ముందు ఇంకా మరెన్నో సేవా కార్యక్రమాలను చేస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తూ భారత రాష్ట్రపతి గారి చేతుల మీదుగా అవార్డు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక జనయిత్రి ఫౌండేషన్ సభ్యునిగా నేను హర్షాన్ని వ్యక్తం చేస్తున్నాను.
నా పేరు రేణుక. పట్టణంలోని బంగారుగడ్డలో గల కైరళి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో మ్యాథ్స్ టీచర్గా వర్క్ చేస్తున్నాను. మనందరికీ తెలిసిన వ్యక్తి జనయేత్రి ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ మునీర్ సార్. మునీర్ సార్కి ఈ మధ్య యంగ్ ఇండియా సేవా పురస్కారం పొందారు. నేషనల్ అవార్డు అది. సార్కి నేషనల్ అవార్డు రావడం రెండోసారి రావడం మనందరికీ హర్షించదగ్గ విషయం. సార్ ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ చేయిస్తూ ఉన్నారు. సార్ ఇరవై మూడు సార్లు రక్తదానం చేయడం అంటే చాలా గొప్ప విషయం అది. ఇరవై మూడు సార్లు రక్తదానం చేశారు. తను చేయడం కాకుండా అందరితో చేయించాలన్న ఉద్దేశంతో ఎన్నో రకాల రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేశారు. ఆ రక్తదాన శిబిరాల వల్ల పేద ప్రజలకి రక్తాన్ని అందించారు. అత్యవసర సమయంలో సార్ తక్కువ ఖర్చుతో తక్కువ ఫీజుతో ఎన్నో రకాల వైద్యాలు అందించారు. అలాగే ప్రతి నెల ఒకటవ తారీఖు ఉచిత వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి వైద్య సేవలు అందిస్తున్నారు పేద ప్రజలకు. సార్ ఇలాంటి పురస్కారాలు మరెన్నో పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సార్ ఇలాగే అంచెలంచెలుగా ఎదగాలని, తెలుగు రాష్ట్రాల్లో కాకుండా ఇండియాలో ఉన్న స్టేట్స్ మొత్తం మన జనయేత్రి ఫౌండేషన్ అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. సార్ని ఆదర్శంగా తీసుకొని మనం కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు ముందుండి పాల్గొని చేయించ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
అందరికీ నమస్కారం అండి. ఆ, నా పేరు మానస. నేను జనయేత్రి ఫౌండేషన్లో ఒక సభ్యురాలిని. మన మునీర్ సార్ గారికి యంగ్ అవార్డు వచ్చినందుకు first of all heartly congratulations sir. Sir గురించి చెప్పాలంటే చాలానే ఉన్నాయి. ఒక సామాజికవేత్త, ఆయన చేసిన సేవలు చాలా చిన్నవేం కావు, చాలా పెద్ద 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 సహాయాలు చేస్తుంటారు సారు. ఎవరికి ఏ ఆపద వచ్చినా కూడా ఫస్ట్ మనకు గుర్తొచ్చే వ్యక్తి అంటూ ఎవరైనా ఉన్నారు అంటే అది మన మునీర్ సార్ గారు. అలాంటి వాళ్ళు మన మన దగ్గర ఉండడం అనేది మనకు గర్వం చాలా. ఐదు రూపాయల వైద్యం నుంచి నేను నా నా నాకు ఊహ వచ్చినప్పుడు ఐదు ఆరేళ్ళ నుంచి కూడా ఐదు రూపాయల ట్రీట్మెంట్ నుంచి మా నాన్నగారు సైకిల్ మీద తీసుకొని వెళ్ళి ట్రీట్మెంట్ చేయించేవారు. ఆయన సేవలు వైద్యంతో మొదలు పెట్టుకుంటే ఆ జర్నీ ఇంకా అలానే అలానే కొనసాగుతూనే ఉన్నది. ఎలా అంటే లేని వారికి బట్టలు పంపిణీ, ఎండాకాలం వస్తే మంచినీళ్ళ పంపిణీ, మజ్జిగ పంపిణీ, ఏదైనా ఎవరైనా బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకుంటే వాళ్ళకు ఫుడ్, ఫ్రూట్స్, చలికాలం వస్తే దుప్పట్ల పంపిణీ, ఇలా ఒకటి కాదు రెండు కాదు ఆయన సేవలు చాలా చెప్పలేనివి, చెప్పుకుంటే ఒక రోజు కూడా సరిపోదు వాస్తవానికి. రక్తదానం మెయిన్, ఎవరైనా లేడీ ప్రెగ్నెన్సీగా ఉంది, బ్లడ్ సరిపోవట్లేదు అని అంటే సార్ అంటే విత్ ఇన్ సెకండ్లో కాల్ రెస్పాండ్ అయ్యి ఏ హాస్పిటల్, ఎక్కడ, ఎవరు, ఏ పేరు అని చెప్పేసి కనుక్కొని విత్ ఇన్ సెకండ్లో ఆ బ్లడ్ డొనేటర్ని వాళ్ళ దగ్గరికి పంపించేసి రక్తదానం చేశారు. అలాగే రీసెంట్గా సార్ ఏప్రిల్ ఏడో తారీఖున బర్త్డే జరుపుకున్నారు. ఆ రోజున ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా కూడా జనయేత్రి ఫౌండేషన్ నుంచి నలభై మంది సభ్యులు బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. అదే కాకుండా ఈ అదే రోజున మునీర్ సార్ కూడా ఇరవై మూడవసారి బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. యంగ్ అవార్డు అనేది కాకుండా చాలా అవార్డులు కూడా సార్ అందుకోవడం జరిగింది. అవార్డు వచ్చిన ప్రతిసారి సార్ మాకు ఒకే మాట చెప్తారు, ఈ కృషి నాది ఒక్కరిదే కాదు, మీ అందరిది, మీ అందరి ప్రోత్సాహంతోనే నేను చేసుకుంటూ వస్తున్నాను. ఈ అవార్డు నాకు ఒక్కరికే డెడికేట్ కాదు, మీ అందరికీ డెడికేట్ అని చెప్పి జనయేత్రి ఫౌండేషన్లో ఉన్న ప్రతి సభ్యులకి సార్ ఈ మాట చెప్పుకుంటూ మమ్మల్ని కూడా ఎంకరేజ్ చేస్తున్నారు, చేస్తూనే ఉంటారు. ఈ అవార్డులే కాకుండా మా ధ్యేయము ఏంటంటే నెక్స్ట్ సార్ రాష్ట్రపతి అవార్డు రావాలని మేము కోరుకుంటున్నాము.